అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే వీడియో పెట్టలేదండి. ఈరోజు చాలా బిజీగా ఉన్నాం సిస్టర్. ఎందుకంటే ఫెస్టివల్ కాబట్టి ముందు కొరియర్స్ పంపించాలి. పెండింగ్స్ కొరియర్స్ ఉన్నాయని చెప్పి ముందు అవి కంప్లీట్ చేసామండి. చాలా మంది మెసేజ్లు అయితే చాలా చేశారనమాట. ఇవాళ చాలా మంది రెస్పాన్స్ ఇవ్వలేకపోయాము. అందరికీ సారీ సారీ సిస్టర్. ఎందుకంటే ఇవాళ స్టాఫ్ కూడా రాలేదు, కొంచెం బిజీగా ఉండటం వల్ల నేను మా సారే చూసుకున్నాము. ఆ, అందుట్లో ఏంటంటే మంచి కలెక్షన్ అయితే వచ్చింది. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, సైడ్ కట్ టాప్స్ తెప్పించండి రమ్యక్క, హెవీ రియాన్లో మంచి రీజనబుల్గా ఉండాలి, క్వాలిటీ బాగుండాలి, ఫిట్టింగ్స్ బాగా రావాలి అని చెప్పేసి అదే క్వాలిటీ అదే ఫిట్టింగ్స్ మంచి క్వాలిటీ అయితే తెప్పించామండి. చాలా చాలా బాగున్నాయి. రేపైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. Three X L, four X L, double X L అయితే పెడుతున్నాము. చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్ వచ్చేసి. Side cut tops semi party wear చాలా బాగుంటాయి. అలాగే డైలీ యూజ్ కూడా పనిచేస్తాయి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసి పడేయచ్చు. లేదు కాలేజీకి కానీ ఆఫీస్ వేర్కి కానీ సెమీ అంటే మీరు చిన్న చిన్న పార్టీస్కి వేసుకున్నందుకు చాలా బాగుంటాయి. సూపర్ క్వాలిటీ, చాలా రీజనబుల్ కాస్ట్ వచ్చేసి. చూడండి ఎంత బాగున్నాయో క్వాలిటీ వచ్చేసి. డిజైన్స్ కూడా చూడండి, ఇదిగోండి మంచి ఫిట్టింగ్స్ అండి, అద్దరిపోయినాయి అనమాట. వీటి కాస్ట్ చెప్తే అసలు నమ్మరండి, అంత reasonable cost, just three fifty rupees మాత్రమేనండి. లెంత్లు కూడా చాలా బాగా లెంత్ అయితే వచ్చేసాయి. బార్ వచ్చేసి చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయో చూడండి. Four X L, three X L, double X L వరకు అయితే పెడుతున్నాము. క్వాలిటీ అయితే అద్దరిపోయినాయి అండి అసలు. చూడండి ఇదిగోండి, చూడండి ఎంత బాగున్నాయి చూడండి. నెక్ ప్యాటర్న్స్ కూడా అద్దరిపోయినాయి అనమాట. ఫిట్టింగ్స్ అయితే అద్దరిపోయినాయి సిస్టర్. ఫిట్టింగ్స్ అయితే మంచి లూజ్ అయితే ఇచ్చారండి. ఫిట్టింగ్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. Cost only three fifty rupees మాత్రమేనండి. చూడండి ఎంత బాగున్నాయో క్వాలిటీ. ముందు క్వాలిటీ అయితే అద్దరిపోయిందండి. వెయిట్ ఎక్కువగా ఉంది, క్వాలిటీ స్మూత్ ఉంది, ఫిట్టింగ్స్ బాగున్నాయి. మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే మనం సైడ్ కట్స్ పెట్టక చాలా రోజులు అయిపోతుంది సిస్టర్. ఎందుకంటే సైడ్ కట్స్ మేము ఎందుకు తెప్పించట్లేదంటే కొంచెం పొట్ట దగ్గర కట్స్ కిందకు వస్తున్నాయి, పొట్ట దగ్గర పట్టేస్తున్నట్టు ఉన్నాయని ముందు చూపించుకొని తెచ్చుకుంటున్నామండి. అందుకనే సైడ్ కట్స్ నేను ఎక్కువగా తెప్పించలేకపోతున్నాను. చాలా మంది పెద్ద సైజులు అడుగుతున్నారు, అందుకనే మనకి పొట్ట దగ్గర కొంచెం లూజ్ ఉండేలాగా, హ్యాండ్ దగ్గర లూజ్ ఉండేలాగా చూసి తెప్పించాను అనమాట. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. క్వాలిటీ అయితే మీరు చూసుకునే పర్లేదు, అద్దరిపోయింది. రేపైతే వీడియో వచ్చేసి పదకొండింటికల్లా అప్లోడ్ అవుతుంది, చూడండి. అలాగే కొరియర్స్ కూడా ఈ రోజు మొత్తం కంప్లీట్గా అయితే వెళ్ళిపోయాయండి. పండగలోపు మీకు వచ్చేస్తాయి. హ్యాపీగా రాగానే చూసి కొంచెం రివ్యూస్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే రివ్యూసే మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతాయండి. ఇంకంతే, నేను ఎక్కువ మాట్లాడలేను సిస్టర్. పొద్దు నుంచి ఫుల్ బిజీగా ఉన్నాను, బాగా అలసిపోయినట్టున్నాను అనమాట. అందుకనే ముందు రాగానే ముందు ఇన్ఫర్మేషన్ వీడియో ఇస్తే ఏంటంటే రెడీగా ఉంటారు కదా అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే ఇచ్చామండి. చూడండి ఎంత బాగున్నాయో టాప్స్ వచ్చేసి, చూడండి ఎంత సూపర్గా ఉన్నాయి చూడండి. అసలు ఈ టాప్ చూపిస్తాను సిస్టర్, ఈ టాప్ ఒక్కటి చూపిస్తాను. అసలు ఇది నాకు పర్సనల్గా బాగా నచ్చిందండి, బాంధీ స్టైల్లో చూడండి చాలా బాగున్నాయండి. మిస్ చేసుకోమాకండి. రేపు వీడియో వచ్చేసి పదకొండింటికల్లా అప్లోడ్ అవుతుంది, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. Bye sister, take care.